Welcome to S V News. Lions Club of Nakrekal charitable trust ఆధ్వర్యంలో తాటికల్లు రోడ్డులో గల చారిటబుల్ ట్రస్ట్ వారి వృద్ధాశ్రమంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరిగింది. ట్రస్ట్ అధ్యక్షులు లయన్ ఎంజేఎఫ్ఎన్ రామ్మోహన్ రావు జాతీయ పతాక ఆవిష్కరణ కావించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నకిరేకల్ అధ్యక్షులు లయన్ బి ప్రకాష్ రావు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నకిరేకల్ సభ్యులు lion Gundlapalli Narayana, lion M J F Kandala Narayana Reddy, lion Varakantham Narayana Reddy, lion A Krishnamurthy, lion A Venkateswarlu, lion Ellappa Reddy Yadagiri Reddy, lion M J F D Suryakumar, lion Dussa Satyanarayana, lion Gurram Anthaiah, lion N Suryachandrarao, lion Sivakoti Anjaneyulu మరియు lion Repala Satish, lion Erra Shambhu Lingareddy, Lions Club of Nakrekal నవ్య వ్యవస్థ Lions N Ramadevi, Lions Raghunamma, lion Anitha, lion Kandala Swapnareddy, lion N Anusha, Lions Club వృద్ధాశ్రమం వృద్ధులు మరియు కుట్టు శిక్షణా కేంద్రం విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తున్న కుట్టు మిషన్ ట్రైనింగ్ సెంటర్ని సందర్శించారు.
క్యాబినెట్ మెంబర్ మీ తర్వాత సార్ మీరు అందరూ టైం లేదు, టైం అయిపోయింది. ఇప్పుడు మన డిస్ట్రిక్ట్ క్యాబినెట్ మెంబర్, మాజీ డిస్ట్రిక్ట్ ఆర్థిక మంత్రి, మాజీ ఆర్థిక మంత్రి.
సభకి నమస్కారం. ముందుగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. ఇందాక మన వాళ్ళందరూ చెప్పారు, శంభులింగ గారు చెప్పారు, మన బాపిరెడ్డి గారు చెప్పారు, వారు చెప్పలేదు. నాకు తెలుసు కదా ఎవరేం చెప్పారో, పేర్లు ఒకటే. సారు ప్రకాశ్రావు గారు నకిరేకల్ పార్టిసిపేషన్ గురించి చెప్పలేదు, నకిరేకల్ పార్టిసిపేషన్ గురించి చెప్పలేదు. శంభులింగారెడ్డి గారు చెప్పారు, మీరు చెప్పారు. ఉద్యమంలో నకిరేకల్ పార్టిసిపేషన్ చాలా గొప్పది. తను అరవై తొమ్మిది దగ్గర మొదలెట్టారు, కానీ అంతకంటే ముందు నుంచే తెలంగాణ సోయి అన్నటువంటిది ఒకటి ఉంది. ఫస్ట్ యాభై మూడులో గోంగూర గోబ్యాక్ అనేసి గుంటూరు వాళ్ళకి వ్యతిరేకంగా హైదరాబాద్లో హైదరాబాద్లో ఉద్యమం చేశారు. ఎందుకు చేశారంటే తెలంగాణ సోయి కోసమే చేశారు. మొట్టమొదటిసారి ఇడ్లీ సాంబార్ తెలంగాణకి ఎప్పుడు వచ్చింది అని అంటే పంతొమ్మిది వందల ముప్పైలో వచ్చింది. అప్పటిదాకా మనకి ఇడ్లీ సాంబార్ తెలియదు. అసలు తెలంగాణ అంటే ఏంటంటారంటే నిజాం రాష్ట్రంలో తెలుగు మాట్లాడే ప్రాంతాన్ని మాత్రమే తెలంగాణ అంటారు. రెండోది మరాఠ్వాడ, మూడోది కర్ణాటక. సో ఈ తెలంగాణ అన్నటువంటి తెలుగు భాష మాట్లాడే నైజాం స్టేట్ని సపరేట్ చేయాలి అని. ఎందుకు సపరేట్ చేయాలంటే ఐక్యత వల్ల, ఐక్యం చేసినందువల్ల, ఐక్యత కాదు, ఈ భూభాగాన్ని ఐక్యం చేసినందువల్ల లాభపడ్డది ఒక ప్రాంతం వాళ్ళు, తెలంగాణను దోచుకున్నటువంటి వాళ్ళు. దీన్ని సపరేట్ రాష్ట్రం యాభై మూడులో ఆంధ్ర ఏర్పడ్డ తర్వాత రాజధానిగా కర్నూలు పెట్టుకున్న తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు, with due apologies to Prakasarao గారు, మనకి కర్నూలు కాదురా రాజధాని, ఇది మజిలీ మాత్రమే, మనం హైదరాబాద్కి పోదాము అన్నారు. ఎందుకంటే Hyderabad readymade fast food service, అక్కడ బ్రహ్మాండమైన బిల్డింగ్లు ఉన్నాయి, మనం కట్టుకోకర్లే, అన్ని ఆక్రమించుకోవచ్చు. సో ఈ ఉద్దేశంతో అక్కడికి వచ్చారు. ఆ తర్వాత వరంగల్లో కమ్యూనిస్ట్ వాళ్ళ మహాసభ జరిగినప్పుడు మొట్టమొదటిసారిగా వీర తెలంగాణ అన్న పదం వచ్చింది. అక్కడే సమైక్యాంధ్ర అన్న పదం వచ్చింది. అప్పుడు మన వాళ్ళు వ్యతిరేకమయ్యారు దానికి. అప్పుడు వచ్చింది మేము చెప్పిన గోంగూర గో బ్యాక్, ఇడ్లీ సాంబార్ ఉద్యమం. దాని తర్వాత యాభై ఆరులో కొద్దిగా ఇంటెన్సిఫై అయింది. అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రం కాదు, వివి కాలేజీ, సిటీ కాలేజీ కేంద్రాలు అప్పుడు. అక్కడి నుంచి యాభై తొమ్మిదిలో కొద్దిగా ఇంటెన్సిఫై అయింది. అరవై తొమ్మిదిలో ఉద్యమం చాలా ఉవ్వెత్తున రేగింది. అది చాలా గొప్ప ఉద్యమం. ఇక్కడ మనలో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే అరవై తొమ్మిది ఉద్యమంలో మన దగ్గర నకిరేకల్లో గొప్ప పార్టిసిపేట్ ఎవరంటే డాక్టర్ మోహన్ రెడ్డి గారు. మోహన్ రెడ్డి గారు అప్పుడు ఎంబీబీఎస్ చేస్తున్నారు, విద్యని కొంతకాలం ఆపుకొని ఇక్కడికి వచ్చారు. చందుపట్లలో ఆయన మినిస్టర్ వాసుదేవరావు అని అప్పుడున్నాడు. ఆయనకి మేళచెరువు, అదే హుజూర్ నగర్, ఆయన జీపుకి అడ్డం పడి ఆయన మళ్ళీ ఊళ్ళో కూడా రాకుండా తరిమి కొట్టినటువంటి వాళ్ళు డాక్టర్ మోహన్ రెడ్డి గారు. సో ఆ తర్వాత అక్కడ జరిగిన ఇంకా రెండు మూడు ఇన్సిడెంట్స్ ఉన్నాయి, సరే ఇప్పుడు పేర్లు వద్దులేండి అవన్నీ. సో ఆ తర్వాత మళ్ళీ సార్ వెళ్ళారు, మెడిసిన్ కంప్లీట్ చేసుకొని వచ్చేసారు. అరవై తొమ్మిది ఉద్యమంలో మన దగ్గర నుంచి అమరులైన వాళ్ళు ఉన్నారు. దాని మీద సపరేట్ బుక్కే తీసింది గవర్నమెంట్. ఆ తర్వాత మళ్ళీ అంత గొప్ప ఉద్యమం అరవై తొమ్మిది ఉద్యమం ఒక రకంగా ఆగిపోవడానికి మెయిన్ కారణం చెన్నారెడ్డి గారు. చెన్నారెడ్డి అనే కంటే కూడా ఇందిరాగాంధీ. ఆమె అప్పుడే జోనల్ సిస్టమ్ తేవటం, మనకు సెంట్రల్ యూనివర్సిటీ ఇవ్వటం, తాయిలాలన్నీ చేసి ఉద్యమాన్ని కాస్త అని చేయించింది. ఇక ఆ తర్వాత మళ్ళీ ఉద్యమం మనకి చాలా ఉవ్వెత్తున లేచింది. మళ్ళీ ఎప్పుడు అంటే కేసీఆర్ గారి నాయకత్వంలో. అండ్ ఈ ఉద్యమంలో కూడా మన నకిరేకల్ పార్టిసిపేషన్ చాలా గొప్పగా ఉంది. ఇంత పెద్ద ఉద్యమంలో ఎక్కడా లేని కేసు ఒక నకిరేకల్లోనే వచ్చిన టాడా కేసు నకిరేకల్ నుంచి వచ్చింది, డాక్టర్ చెరుకు సుధాకర్. అలాంటి కేసు ఈ ఉద్యమంలో ఎవరి మీద పెట్టారు. అండ్ ఇక్కడ జరిగినంత కొంతవరకు వయలెన్స్ కూడా ఇంకెక్కడ జరిగినట్టుగా మనకు కనిపించదు. సో ప్రతిరోజు రాస్తారోకోలు ఇందాక పాపిరెడ్డి గారు చెప్పారు, స్కూళ్ళు ఉన్నప్పుడు మాత్రం బ్రహ్మాండంగా ఉండేది. ఐట్ భవన్ దగ్గర మొదలెడితే మా కాలేజ్ దాకా ఒకసారి జులూస్ చేశారు, ఇంత పెద్దది. సో పార్టిసిపేషన్ మాత్రం నకిరేకల్లో చాలా గొప్పగా ఉంది. ఇక నెక్స్ట్ ఇందాక అందరూ చెప్పారు ఈ మాట. ఎందుకయ్యా అనంటే మెయిన్గా మూడే మూడు, నీళ్లు, నిధులు, నియామకాలు. ఈ మూడింటి కోసమే ఉద్యమం జరిగింది. నా వరకు నేనైతే దాదాపుగా నల్ అరవై ఐదు డయాసుల మీద మాట్లాడాను తెలంగాణ ఉద్యమంలో. రెండు వేల ఒకటి దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే పది పదకొండు దాకే మాట్లాడే పన్నెండు. రాష్ట్ర మ్యూజియం పేరు వైఎస్ రాజశేఖర్ రెడ్డి మెమోరియల్ తెలంగాణ రాష్ట్ర మ్యూజియం. రాజశేఖర్ రెడ్డి గొప్పవాడు కావచ్చు, ఏం మన వాళ్ళ పేరు పెట్టచ్చు కదా. గులాం యాజ్దాని పంతొమ్మిది వందల పద్నాలుగులో first museums archaeology department start చేశాడు, ఆయన పేరు పెట్టచ్చు. కాళోజీ నారాయణరావు పేరు పెట్టచ్చు, పెట్టవు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఈ విషయం నేను ఇప్పటికి కనీసం ఒక ఏడెనిమిది సార్లు మీటింగ్స్లో రైజ్ చేశాను. అవును సార్ మారుస్తాం సార్, మార్చరు. Y S Rajasekhar Reddy institute of tourism and hospital శ్రీకాంతాచారి పేరు పెట్టచ్చు కదా, అది ఎల్బీ నగరే. ఇక్కడ కూడా తెలంగాణ సోయి అన్నటువంటిది మనం పై పైకి చెప్పుకుంటున్నాం కానీ లోపల మాత్రం లేదు. ఇది కొద్దిగా బాధపడాల్సిన విషయం. అండ్ వీళ్ళ యొక్క ఆశయాలు డెఫినెట్గా నెరవేరుతాయని అనుకుంటున్నాం. హాస్టల్.